ఈరోజు వినాయక చవితి పండుగ ప్రారంభించడం జరిగింది. వినాయక చవితి సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున కావలి పట్టణంలో వినాయక ఉత్సవాలు జరిపే ప్రతి ఒక్కరికి, అలాగనే కావలి పట్టణ ప్రజలకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు మనం అందరం కూడా వినాయక మండపాలని ప్రతి వార్డులో కానీ, అలాగనే ప్రతి వీధిలో కానీ, లేదా ఒక్కొక్క సెంటర్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కావలి డిఎస్పి గారు శ్రీ వెంకటరమణ గారు వినాయకుడు ఎవరైతే విగ్రహాలు పెట్టుకున్నారో, మండపాలు పెట్టారో వాళ్ళందరినీ కూడా ఈరోజు సమావేశపరచడం జరిగింది. దీనిలో అందరూ కూడా రావడం జరిగింది. ఇతర మతస్థులు కూడా కొంతమందిని ఇన్వాల్వ్మెంట్ చేసి ఇక్కడ సమావేశం జరిపి ఐజీ గారు, డిఎస్పి గారు, ఎస్పీ గారు చెప్పిన సూచనలు, సలహాలను మా అందరికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మనం అందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి మండపాలు ఏర్పాటు చేసుకొని ఉదయం నుంచి మనం తలస్నానాలు చేసి ఎంతో భక్తి శ్రద్ధలతోటి కుటుంబాలు కూడా ఇళ్లలో మనం ఈ యొక్క వినాయక ఉత్సవాలు జరుపుకుంటున్నాం, పూజలు జరుపుకుంటున్నాం. విఘ్నాలు రాకుండా, అంటే ఎలాంటి అవాంతరాలు జరగకుండా అందరూ కలిసి ఉండాలా. వినాయకుడిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి ఆ సంవత్సరం అంతా కూడా ఎవరైనా కానీ వినాయకుడిని పూజించి వినాయకుడిని స్మరించుకుంటుంటారో వాళ్ళందరికీ కూడా సంవత్సరం రోజుల పాటు ఎలాంటి విఘ్నాలు జరగవని మన నమ్మకం, మన సాంప్రదాయం, మన సనాతన ధర్మం. కాబట్టి ఈ సందర్భంగా మనమందరం వినాయకుడు మండపాలు పెట్టుకుంటే ఈరోజు పోలీస్ అధికారులు మనల్ని పిలిచి అందరినీ సమావేశపరిచి, అయ్యా రాబోయే వినాయకుడు ఊరేగింపులు కానీ అలాగని ఉత్సవాలు కానీ జాగ్రత్తగా జరపండి, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా జరపండి అని చెప్పడం జరిగింది. చాలా సంతోషదాయకం. మనం కూడా సూచనలు, సలహాలు ఇచ్చాము. ఎక్కడైతే వినాయకుడు